హాయ్ అండి, ఈరోజైతే నేను మా పిల్లల ఫేవరెట్ అయిన చికెన్ లెగ్స్ ఫ్రై అయితే చేస్తున్నాను. అది కూడా కురుకురే వేసి కేఎఫ్సి స్టైల్లో అయితే ట్రై చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. ఈజీ వేలో అయితే ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే చికెన్ లెగ్స్ అయితే ఫోర్ పీసెస్ తీసేసుకోవాలి. వాటికైతే చక్కగా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వాటిలోనే కొంచెం సాల్ట్ వేసేసుకొని, నెక్స్ట్ కారం కూడా వేసేసుకొని, అలాగే ఒక కప్పు పెరుగైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. చూసుకొని సరిపడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మిరియాల పొడి కూడా వేసేసుకోవాలి. నేనైతే చేసేది పిల్లల కోసం కదా, స్పైసెస్ అన్నీ చూసుకొని తగ్గట్టుగా వేసేసుకుంటున్నాను. ఇంకా ఈ మసాలాలన్నీ కూడా ఈ పీసెస్కి అన్నీ పట్టేలాగైతే మంచిగా కలిపేసేయండి. మనం ఘాట్లు పెట్టుకుంటాం కదా, అందులో కూడా మసాలా పోయేలాగా కలపండి. నీట్గా కలుపుకొని ఒక ఫైవ్ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేదంటే ఓవర్ నైట్ పెట్టేసుకోండి మీ ఓపిక తగ్గట్టు. నెక్స్ట్ ఇంకా బియ్యం పిండిలో అయితే ఇవి దొర్లి చేయాలండి పీసెస్ అన్నీ కూడా. నేను తీసి ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ బయట పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇలాగ బియ్యం పిండి ఆ పీసెస్కి అంతా కోట్ అయిపోవాలి, ఎక్కడ గ్యాప్స్ లేకుండా నీట్గా అయితే కోట్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే టూ ఎగ్స్ తీసుకొని చక్కగా బీట్ చేసేసుకోండి. కొంచెం సాల్ట్ వేసేసి బీట్ చేయండి, బాగుంటుందన్నమాట సాల్ట్ చప్పగా లేకుండా. ఇంకా నెక్స్ట్ మైదా పిండి అలాగే కార్న్ఫ్లోరు రెండు సమానంగా తీసుకొని ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం అనమాట కలిపేసేయండి. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం వేసుకోవాలి. ఇన్ని చోట్ల కా సాల్ట్ యూస్ చేస్తున్నాం కదా, కొంచెం చూసుకొని యాడ్ చేసేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసిన తర్వాత బ్రెడ్ క్రమ్స్ అయితే వేసేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ అయితే మా ఇంట్లోనే ఉన్నాయి, మిక్సీ అయితే వేసేసి వేస్తున్నాను అనమాట. మనకి చూసుకొని వేసేసుకోండి, మన పిండికి క్వాంటిటీ సరిపడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు అయితే నేను ధనియాల పొడి యాడ్ చేశాను. మీకు నచ్చలేదంటే వదిలేసేయండి, నేనైతే యాడ్ చేశాను. మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ వచ్చేసి కురుకురే అనమాట. నేనైతే ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. వాటినైతే మంచిగా మెత్తగా క్రష్ చేసేసేయాలి. ఇలాగ క్రష్ అయిపోయిన తర్వాత ఈ కురుకురే అంతా కూడా మనం ముందుగా కలుపుకొని పెట్టుకున్న పిండిలో అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఎక్కడ ముక్కలు ముక్కలుగా లేకుండా మంచిగా క్రష్ చేయండి, బాగుంటుందన్నమాట. క్రిస్పీనెస్ బాగా వస్తుంది. నేను ఇవి ఓట్స్కి బదులు అయితే ఇక్కడ కురుకురే యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చలేదు అంటే ఓట్స్ యాడ్ చేసేసుకోవచ్చు ఈ మధ్యలో అయితే. ఇంకా ఇలాగ అన్నీ కలిసిపోయిన తర్వాత మనము ఇంకా వన్ బై వన్ ప్రాసెస్ అయితే చేద్దాము. ఫస్ట్ ఎగ్ మిశ్రమంలో ముందుగానే మనం బియ్యం పిండిలో కలుపుకున్న లెగ్స్ని ఎగ్స్లో ముంచేసి, నెక్స్ట్ మనం బ్రెడ్ క్రమ్స్ పిండి ఉంది కదా, అందులో కూడా డిప్ చేసేయాలండి. ఎక్కడ అయినా సరే గ్యాప్ లేకుండా ఎగ్ అంతా చక్కగా అంటేలాగా మంచిగా ముంచేయండి. చెయ్యే యూస్ చేయండి, తప్పదు. ఇంకా అలాగే బ్రెడ్ క్రమ్స్ కూడా అలానే బ్రెడ్ క్రమ్స్ అయితే ఎక్కువగా వేసేస్తూ ఉండండి. అలాగైతే బాగా క్రిస్పీగా వస్తాయి. మనకి లెగ్ సైజ్ కూడా చాలా పెరుగుతుందన్నమాట, బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగ అన్నీ కూడా చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము.
ఇలాగ పక్కకు పెట్టేసుకున్నాం కదా. నేనే నేనైతే ముందుగానే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేడి చేసేసాను అనమాట. అది వేడైపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఒక్కొక్క లెగ్ పీస్ అయితే అందులోకి యాడ్ చేసేస్తున్నాను. స్లో ఫ్లేమ్లో లేదంటే మీడియంలో పెట్టుకొని దగ్గరుండి అన్ని వైపులా ఫ్రై చేసేసేయండి. చాలా అంటే చాలా టైమే పడుతుందన్నమాట. కొంచెం ఓపికగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఒక ఫార్టీ మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. నేనైతే స్లో ఫ్లేమ్లో పెట్టాను. మీడియంలో అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇంకా దగ్గ అంటే అప్పుడప్పుడు వచ్చి అన్ని వైపులా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఏ కలర్ వచ్చిందో అలాగ కలర్ అయితే చేంజ్ అయిపోవాలన్నమాట. పైన క్రిస్పీగా లోపల చాలా జ్యూసీగా ఉంటుంది చికెన్ అయితే, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఓపికగా ట్రై చేసుకోండి పిల్లల కోసం. ఇంకా అన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. ఫ్రై అయిపోయాయి. ఇక్కడ చూడండి కలర్ ఎంత బాగుందో, ఇలా రావాలన్నమాట. అన్ని వైపులా కూడా సేమ్ కలర్లో వచ్చేలా చూసేసుకోండి. ఒకవైపు మాడి ఒకవైపు ఉడకకుండా చేయకండి, ఎందుకంటే లోపల జ్యూసీగా రావాలంటే మనం ఫ్రై చేసే దాంట్లో కూడా ఉంటుందన్నమాట. అందుకని అన్నీ కూడా ఇలాగ ఫ్రై అయితే చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఇదే దీంట్లో కాంబినేషన్ అయితే మైనీస్ అను కెచప్ చాలా బాగుంటుంది. ఆయిల్ చూడండి చాలా వేస్ట్ అయినట్టు అనిపిస్తుంది కదా, తప్పదనమాట. కొన్ని కొన్ని ఇవే పీసెస్ మనం బయట తెప్పించుకోవాలంటే ఎంత కాస్ట్ ఉంటుందో మీకు కూడా తెలుసు కదా. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మనం ఫ్రెష్ ఆయిల్ యూస్ చేస్తాం కదా.